దీని మీద ఒట్టేసి అంతా నిజమే చెప్తాను, నిజం తప్ప ఇంకేమీ చెప్పనని మాట ఇవ్వండి.
అక్కడ పుస్తకం ఎక్కడుంది?
ఇది పుస్తకమే కదా, ఓకే.
కాదు, మిరాయి పుస్తకం వేరే అండి.
అయితే ఇది వేరే పుస్తకం, ఓకేనా? ఇది మిరాయి లాంటి పుస్తకం.
ఓకే.
సరే అయితే ఒట్టేయండి, అంతా నిజమే చెప్తాను,
బొట్టు అంతా నిజమే చెప్తాను,
నిజం తప్ప ఇంకేమీ చెప్పనని.
అదే చెప్తాను.
బొట్టు అన్నారా?
నేను ఒట్టాను లేదు, బొట్టు అన్నాను.
సరే, బొట్టో ఒట్టో ఏదో ఒకటి.
ఓకే.
మీరు ఐదారు సినిమాలు ఏకధాటిగా చేసేస్తున్నారని విన్నాం, ఇది నిజమేనా?
ఆ దేవుడు కరుణిస్తే అలాగే జరిగిపోద్దండి.
సూపర్, అదే జరగాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాము. సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా, నెగటివ్ క్యారెక్టర్ ప్లే చేయడం ఈజీయా?
సినిమా చేయకపోవడం కష్టం అండి, సినిమా చేయడం ఏదైనా ఈజీయే.
ఏదైనా ఒక సినిమా చేస్తూ ఉండడం.
ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుందండి.
అవును, ప్రేమతో ఏ పని చేసినా ఈజీగానే ఉంటుంది.
అవును.
మూడో క్వశ్చన్ చాలా కష్టమైనటువంటి క్వశ్చన్, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి.
అయితే నన్ను అడగండి.
అడుగుతాను ప్లీజ్ మనోజ్, ప్లీజ్.
ఓకే, అడగండి.
ఈ సినిమాలో తను కాపాడుతానంటున్నాడు మొత్తం, కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక కాపాడేటువంటి ఒక ఫేజ్లోకి వెళ్ళారు. మీరు ఒక పడవలో వెళ్తున్నారు, మీరు తేజ సజ్జ, కార్తిక్ ఘట్టమనేని, పడవ మునిగిపోతుంది, రెండు లైఫ్ జాకెట్స్ మాత్రమే ఉన్నాయి, ఎవరైనా ఇద్దరు మాత్రమే తప్పించుకోగలుగుతారు. ఆ ఇద్దరు ఎవరు?
నేను ఇద్దరిని ఇసిరేసి నేను ఒక్కనే రెండు లైఫ్ జాకెట్స్ వెళ్ళిపోతాను. లేదు, మా డైరెక్టర్ తీసుకెళ్తాను, ఇంకో సినిమా చేసుకుంటాను అప్పుడు.
తేజ! ఎందుకైనా మంచిది,
ఏ లేదు, తమ్ముడిని నా వీపులో వేసుకొని అలా హనుమంతుడిలా తీసుకెళ్ళిపోతాను.
అబ్బా లైఫ్ జాకెట్ అక్కర్లేదు.
అక్కర్లేదు, సేఫ్, ముగ్గురు safe.
సో మొత్తం ముగ్గురు సేవ్. Thank you, thank you so much. Me questions అయిపోయాయి.